ఈ కళ్యాణ మహోత్సవానికి వేచి చేస్తూ ఉన్నారు. వారికి సాదరంగా సత్యసాయి ఈ యొక్క భక్తులు యాభై మంది కార్యకర్తలందరూ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నారు. చక్కగా వారందరికీ కూడా, పెద్దలందరికీ కూడా గోవింద గోవింద.
రాని అయింది రాలేదుగా.
అలాగే
దేవా
చక్కగా ఈ సీతారామ కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు తుమ్మల నాగేశ్వరరావు గారు చక్కగా వెయిట్ చేస్తున్నారు.
పురస్తాద్
వారికి సాదరంగా ఆహ్వానాలు పలుకుతూ ఉన్నారు. అలాగే ఆ స్థానిక వెయ్య శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారు కూడా చక్కగా కళ్యాణ మహోత్సవానికి మేము చేస్తూ ఉన్నారు. వారికి ఈ యొక్క సత్యసాయి కార్యకర్తలు పెద్దలందరూ కూడా వారికి సాదరంగా ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నారు. గోవింద గోవింద. ఇప్పుడు ఆ అమ్మవారిని చక్కగా ఆ యొక్క గౌరీ తపస్సు బుట్టలో పెట్టుకుని మతేన ఖంజనధరే పూర్ణే ఎందునా సర్వరే మతేన ఖంజనధరే పూర్ణే ఎందునా సర్వరీ. చక్కనైనటువంటి సందర్భంలో నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు ఎంతో అద్భుతమైనటువంటి సందర్భంలో స్వామివారి యొక్క, అయ్యా అందరూ పక్కకు కూర్చోండి సరే ఉన్నారా?
నాగేశ్వరరావు గారు, రామ్ నాయక్ గారు కింద కూర్చో.
అలాగే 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 బాబు అయ్యా మంగళధ్వని చేస్తూ ఉన్నాడు బాబు. అలాగా పుష్ప
అలాగే
మీరు ఒకసారి
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా వారు అందరికీ సుపరిచితులు.
తుమ్మల నాగేశ్వరరావు గారు
అలాగే స్థానిక వైరా శాసనసభ్యులు
మామిళ్ళ గోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య సహ ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సర్వేషాం సర్వేషాం ఆధిపత్యానాం సమస్త దేవకానాం శ్రీ సీతారామ మీది తిరుకుమల్ల గోత్రోద్భూస్య దుర్గానామస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సీతారామచంద్ర దివ్య కళ్యాణ మహోత్సవ సమయేన పూజనం కరిష్యే.
దుర్గా
ఓం నాటో భాతి భాతి నాటో నాటో భాతి
మతేన మతేన భాతి భాతి మతేన
మతేన ఖం ఖం మతేన మతేన ఖం
కంజలధరే జలధరే కంకంజలధరై
పూర్ణేందున పూర్ణేందున జలధరై జలధరై పూర్ణేందున
పూర్ణేందున శర్వరి శర్వరి పూర్ణేందున పూర్ణేందున శర్వరి
సర్వరీ శీలేన శీలేన సర్వరీ సర్వరీ శీలేన
శీలేన ప్రమదా ప్రమదా శీలేన శీలేన ప్రమదా
ప్రమదాదివేన దివేన ప్రమదా ప్రమదాదివేన
జవేన తురగస్తరగో జవేన జవేన తురగః
పురగో నిత్యోత్సవై నిత్యోత్సవై స్తరగస్తరగో నిత్యోత్సవై
నిత్యోత్సవైర్మందిరం మందిరం నిత్యోత్సవైర్ నిత్యోత్సవైర్మందిరం
మందిరమితి మందిరం ఆదిత్యాయ భవ శ్రీమాన్ భవ భవ
భవ శ్రీమాన్ పుత్రలాభం సంవత్సరం
లాభం దీర్ఘాయుః చిరంజీవ సుఖీ భవ.
గ్రహ ప్రసాద సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వకార్య దిగ్విజయ సిద్ధిరస్తు.
తథాస్తు. యజమానస్య కామాః.
అందరికీ సుపరిచితులు. ముప్పై సంవత్సరాలు బట్టి రాజకీయంలో ఆయన, తెలంగాణలో ఆయన తెలియని మనిషి ఎవరు ఉండరు రాష్ట్రంలో. నలభై సంవత్సరాలు బట్టి.
నలభై నలభై సంవత్సరాలు
అలాగే ఆయన ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మంత్రిగా పనిచేసిన అదృష్టం కూడా ఆయనకే కలిగింది.
తథాస్తు.
అంటే దాన్ని బట్టి ఆయన మనస్సు ఎంత ఉన్నతమైందో అందరూ ఆలోచించాలి చక్కగా. అటువంటి రామచంద్రమూర్తి సాయీశ్వరుడు వీరి ఉభయులకి కూడా రాజకీయ తోడ్పాటు అందిస్తూ ప్రజలందరూ కూడా వారి సూచనలు వారు చేసే కార్యక్రమాన్ని సేకరిస్తూ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా ప్రసాదించాలి వారిని ప్రార్థిస్తున్నాను.
ఆ సీతారామచంద్ర ప్రభు వారి అనుపూర్ణంగా కలుగుగా కానీ మీకు ఆశ ఇటువంటి సందర్భంలో వచ్చారు. ఇంకా అమ్మవారు అయ్యవారిని కన్యాదానాన్ని సీతారామ మహోత్సవంలో ఆ యొక్క కన్యాదానం చేసే సమయానికి వచ్చి ఉన్నారు. అనుగ్రహం కూడా కలుగుతుంది.
దీనికి ఖమ్మం జిల్లాకి సీతారామ ప్రాజెక్టు ఎంతో చాలా ముఖ్యమైనదని అనేక చోట్ల అనేక కార్యక్రమాలు చేస్తున్నారు వారు. ఆ ప్రాజెక్టు వారి చేతుల మీదుగా వారి హయంలో అది కూడా ఈ రామచంద్రమూర్తి కళ్యాణం సందర్భంగా పూర్తవలాలని సభాముఖంగా మీ అందరి తరఫున కూడా ఆయనకి తెలియజేస్తూ
అలాగే అలాగే సత్యసాయి కార్యకర్తలు ఈ వైరా గ్రామస్తులైనటువంటి కార్యకర్తలు ప్రధానంగా వారికి దుశ్శాలతోటి తుమ్మల నాగేశ్వరరావు గారికి చక్కగా వారికి ఒక సన్మానాన్ని చేస్తూ ఉన్నారు. ఓం.
భవతి జాయమానోన్నా.